Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రం తొమ్మిదిన్నర ఉంటుందేమో.
ఇట్రా కొడక.
ఇంకా ఇప్పుడు నేను శని మొన్న అయితే మాత్రం పాపని బడికాడ ఇడిచి రాలేదు, ఈరోజు అయితే ఇడిచి రావాలి. ఎక్కడ తిరిగి ఐరమ్మని.
మేము ఇప్పుడు నైరమ్మ మేము బడి వేస్తామన్నా. నిన్ను బడిలో పిండి బడి పో పోవల్ల ఊహు అంటే ఎట్లా
ఐరా ఓ ఐరా, అక్కోళ్ళు ఇప్పుడు ఆటో బడి పోతారు కదా, నువ్వు ఫస్ట్ ఈ పిండి బడి పోవాలా, తర్వాత ఆటో బడి పోతావు.
అలా వద్దు, ఇంక పదాం రా మరి ఇట్లే.
పోదామా?
మరి ఏం
కాదు టైం సెల్ ఉన్నదే, ఎప్పుడో తెలుసు, పది అవుతుందేమో మళ్ళీ వచ్చే తలకల
ఎన్ని గంటలకు పిండి బడి? అప్పుడు తెలియదు. ప్రస్తుతకులు ఎన్ని గంటలు పోతుంటారు? ప్రస్తుతకులు ఉన్నారా?
పోయినట్లు బడికి
కింది బా కింది పోదాం వీలైతే. ఎలా ఏమి కాకరకాయ చెట్ల సంగతి అయిపోయినట్టుంది.
ఇటు సొత్తాం. అవి ఏమైనా తీసేస్తాను పట్టు, తీసేయలేదు.
పూర్తిగా చచ్చిపోయాయి, పూర్తిగా చచ్చిపోయాయి. ఇత్తనాలే వేస్ట్ ఇత్తనాలు తెచ్చేంలే ఫస్ట్.
వేస్ట్ అస్సలకి. ఎంత ఆశపడుతుంది కాకరకాయలు దండిగా వస్తాయి మాకు, మిద్దెల్లో అల్లుకుంటే తీగలు అనుకుంటుంది. మిద్దెలు కాదు కదా, ఈ టబ్బుల నుండి కొంచెం ఒకటి బయట పోయేదే, ఇంకా రావు, అందుకోసమనే తీసేస్తున్నాను. ఇంకా
సరే, ఏం గింత గింతగాని రాలేదు. ఇట్లా ఫేక్ ఇత్తనాలు రైతులు వేసి ఇబ్బంది పడతారు కొంతమంది.
అదే కదా, మనం అంటే ఒక ఇంట్లో తినేకేసుకునేమే, కొంతమంది పెద్ద పెద్దోళ్ళు తెచ్చుకుంటారు రైతులు.
Mama, ha, mama, chichi,
ఇంకా బుడ్లు విత్తనాలు అయితేనే బాగా వచ్చేవే, ఎన్ని వస్తాయో ఎన్ని లేదు చూడాలా. ఇంకా ఈ చామంతి పూలు కూడా బాగా అవి చెట్లు, వంకాయలు కానీ
అవి ఎవరో కామెంట్ చేసిండ్రు నిజమంటే అన్నీ ఒకే దాంట్లో వేస్తే ఎట్లా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది కానీ పాపం.
గులాబీ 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 గులాబీ
కాదు వినోద్, చామంతి చెట్టు పర్లేదు. ఇవి రెండు వత్తులు పెడదాం బుడ్లు విత్తనాలు కూడా. ఇది కూడా పూత ఊకున్నాయి, ఇది కూడా పూత వచ్చింది అనమాట బుడ్లు విత్తనాల చెట్లు.
గులాబీ.
కదా
చూడప్ప గంతంతే అయ్యో కాకరకాయలు చెట్టు చచ్చిపోయి అదే పంట.
ఇంతే కాకరకాయలు ఇంకా
ఎన్ని? ఒకటి
రెండుగా అంతే.
రెండు.
ఇంకా
అది ఎప్పుడు ఇది ఇది అప్పుడే మాగిపోయేదంటే లెక్కేసుకోండి దీన్ని ఏం చేయాలో.
ఇదిగో ఇంకా ఇది ఏ పురుగు తినేదనగా బొక్క పడదా.
ఎప్పు చచ్చిపోయిందే మీరే అక్కడ పడి.
ఇంకా ఎంత ఆశపడి చేసుకుంటా.
ఏ కింద పడి ఇక్కడ అంత మేరనా.
ఇంకా ఈరోజు నిన్న మా సైడ్ నుండి అయితే వానలు వస్తున్నాయి అనమాట. మా సైడ్ అయితే చిన్ని సునుకులు పడుతున్నాయి. వేరే ఊర్లకెళ్ళి అయితే బాగా వాన పడుతున్నాయి అనుకేషన్ అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారనమాట మా బంధువులు. ఇంకా వానలు అయితే ఉన్నాయి, మీ సైడ్ కూడా వానలు పడుతున్నాయి లేదా ఒకసారి కామెంట్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, బయటికి పోవద్దండి. మా సైడ్ అయితే చాలా తక్కువ అనమాట వానలు, సునుకులు పడుతున్నాయి, బంద్ అవుతున్నాయి. కాకపోతే మాడం అయితే ముచ్చుకొనే ఉన్నది. ఈ టైంలో ఎప్పుడైనా కానీ నన్ను వాన పడితే అప్పుడే బట్టలు నానబెట్టుకుంటుంటాను. బట్టలు కూడా నానబెట్టి నారుతాయో లేదో కూడా తెలియదు, అంటే పిల్లలవి వినోదం ఉన్నాయి నానబెట్టానే. చక్కనైతే ఆ బట్టలు కూడా అద్దేస్తాను. కొద్దిసేపు నేను తర్వాత పాపని మా ఐరమ్మని అయితే బడికి ఇడిసి వస్తామబ్బా, ఎక్కడ తిరిగిరో బడికి అయితే ఇడిచి రావాలా, లేకుంటే ఇట్లా అలవాటు తప్పుతుంది అనమాట పాపకి.
ఏం వినదు నవ్వుతా?
ఏం లేదు, బడికి బడికి ఏముంటుందో ఏం లేదో.
ఏం లేదా, మనమేమి వేరే ఊరికి ఇడిచిరాం కానీ ఈడే కదా. బాటిల్ నింపుతాను ఐరా, కురుకురే కొనిస్తాను, బడికి పో. పోతావు కదా, కురుకురే కొనిస్తాను ఐరా.
పోతుంది అట్లా కురుకురే కొనిస్తే పోతుంది అట్లా. ఓకే,
మాడంగా ఇట్లుంది ఈడండిగా. రాయిరా, టైం అయితే పోదాం రండి బడికి, రైడ్స్ వస్తాం రా.
ఆడున్నది అంగడి ఇప్పుడు ఆడి పోయి కొనుక్కోవాలా?
ఇక్కడ సామాన్ అంగడి ఉంటుంది కదా,
చలో ఇప్పుడైతే మేము పిండి బడికి తోలుకుపోతాం. కప్పుతానేం లే.
రండి రా.
మేమైతే హెబ్రీని ఇప్పుడు పిండి బడికి తీసుకొస్తున్నాం కదా అంగన్వాడీకి. సో ఏమో ఎట్లుంటుందో, ఏడుస్తుందో, ఊకు వేగుతుంటుందో చూడాల.
ఆడే ఉందరండి నువ్వు కూడా.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు నన్ను అడుగుసిన కన్నా.
కరెంట్ లేదు ఫస్ట్ ఆడ.
కరెంట్
ఐరా గంధ నుండి గిట్టికి రా అంటే కూడా రాకుండా ఉండదు. వచ్చినమ్మడే గోడు గుడ్డు ఉడకబెట్టించింది అనమాట మేడము, పిల్లలు తింటున్నారు. ఐరా ఈడే ఉండు, బాగా ఆడుకో.
ఆడ పెట్టుకున్న జాకెట్లు ఎలా పడుతుంది, ఆడ పడేసినట్టు
మా నిస్సమ్మే బాగా అలవాటు పడుతున్నట్టు. ఈడే ఉంటావా నువ్వు? ఇట్లా
పరిచయం చేస్తా వీళ్ళకు ఈ పాప.
పరిచయం చేస్తాం ఫస్ట్.
హాయ్ పిల్లలు,
వినోద్ ఏ
ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మనకి ఈ రోజు నుంచి ఈ పాప కూడా మన అంగన్వాడీ స్కూల్కి జాయిన్ అవుతుంది ఈ రోజు నుంచి. ఈ పాప పేరు ఏం పేరంటే హెబ్రి.
ఐరా హెబ్రి.
నాకు హెబ్రి హైరా హైరా నోటెటువంటి హైరా.
లేదు, ఐరా హెబ్రి.
ఈ పాప పేరు హైరా హెబ్రి. మనం ఏం పిలిచాలా? హైరా అని కూడా అనొచ్చు. ఏమనొచ్చు? హైరా, హైరా లేదా హెబ్రి అని కూడా అనుకోవచ్చు మనము కదా. రోజు పిలుస్తూ ఉంటే ఆల్రెడీగా ఆల్రెడీగా ఆటోమేటిక్గా మనకి నోటెడ్ అయిపోతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వచ్చి ఈ రోజు నుంచి మన అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. మనతో పాటు మన అంగన్వాడీ స్కూల్లోన నమోదు అవుతున్నది ఈ రోజు నుంచి.
A few minutes later.
ఇంకా ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజే లేట్ పోయామన్నమాట. ఇంకా బడే తీర్చి ఉడకబెట్టిన కోడిగుడ్డు కూడా పాపకి తినిపించుకొని ఇంకా కొద్దిసేపు అందరికి పరిచయం చేస్తాం మేడము. ఇంకా ఇంటికైతే వస్తామన్నమాట. పిల్లలందరూ కూడా ఇంటికి పోయి వచ్చేటప్పుడు అయితే గడ అన్న కడవలు తీసుకొని వస్తాడనమాట ఒక ఆయన. చిన్ని కడ బాగుండదు అనుకోని నేను కొనుక్కుంటే. ఇంకా
ఇప్పుడు దంతా ఐరమ్మ నీళ్ళు తెచ్చేయాలా?
పగలగొట్టు అంతేనా? అంతే అట్లా పగలగొట్టాల అట్లా చూడు హెబ్రి కడవ అట్లా పగలగొట్టాల.
కాదు విన్నది, ఇది కొనుక్కుంటా అంటే ఈ కడవ డబ్బులు కొనుక్కోలేదు, అయిపోతాయి. ఇంక రెండే కడవలు ఉన్నాయి, ఇంకా అది కూడా ఎవరైనా కొనుక్కుంటారు అనుకోసానని ఎంటికలకి ఇది కొనుక్కున్నాను. అన్నా ఇంటికాడికి వచ్చినాక ఎంటికలు ఇస్తాను అన్నా అనుకోసని చెప్తే తీసుకొని వస్తాయి.
హెబ్రీదేం అంత అలకగా అయిపోబడే అని లేట్ అయిపోయింది. నన్ను అప్పటి నుంచి అంటున్నాను అప్పుడే పోవాలా అని.
అవును నువ్వేలే
లాస్ట్కి డిసెంబర్ పోతుంది.
కాదు, బడి బాగుండదు మీ బడి? మీ బడి అదే చూడు, ఇంకా అందరికి పరిచయం చేసి పొద్దు
ఆ బడి నాన్న చదువుకునేది కూడా మేడం అనే కదా, నాను మా అన్న అందరు దాంట్లో చదువుకున్న వాళ్ళమే.
అప్పుడు నుండి అట్టే ఉండదు కదా అది. నువ్వు ఇప్పుడు పుట్టి ఇప్పుడు ఎన్న మహా ఇప్పుడు ఇరవై ఏడేళ్ళు వినోద్ చదివిన పిండి బడికే ఐరమ్మ కూడా పోయేది చూడండి.
అట్లే ఉండదు మరి అది. నాకే రూల్స్ తీసుకోయమ్మని అండ్ మనం ఆడుకునే ఒక వస్తువు ఉండదు ఈ రోజుకి, అది అట్లే ఉండదు. సో అది నాకు
ఇప్పుడు అడిగితే తెస్తాదంట్లే.
తెస్తుంది కాదు, అది లోపలే ఉండదు. చూడాల దాని మీదే హెబ్రి కూడా ఆడుకుంటుంది అంటే అది జోక్ కాదు, ఇంపాసిబుల్.
భలే సంతోషం అవుతుంది కదా మనం చదువుకునే బడిలోని పిల్లలు చదువుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ బడి ఓకే, వస్తువు నేను ఆడుకునే వస్తువుతో హెబ్రి ఆడుకుంటుందంటే ఇప్పుడు ఏమి మా ప్రశస్త ప్రిన్స్ కూడా అనుకుంటారు దాంతో గుర్రం లక్క అక్కడ ఇక్కడ అక్కడిద్దరు ఇక్కడిద్దరు ఎక్కువ లాడిస్తుంటారు చూడు ఇట్లా ఇట్లా దాన్ని.
ఆ వాసు ఏమో మనం పిండి బడి వేయలేము మామ, నిజం చెప్పాలంటే నాకు ధ్యాస కూడా లేదు పిండి బడికి.
సో గ్రానీ గాడి ఈ మధ్యన ఫైర్ అయిపోతున్నాడు ఫ్రెండ్స్. మా అమ్మ మీద మా అమ్మని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
నిన్న ఎమ్నూరికి పని మీద మెత్తలు వేయరనమాట. పొయ్యింటే చీర కట్టుకొని రెడీ అవుతున్నది చూడు నన్ను పాతానని, ఎవా మొగలు ఎవరు లేరా వాళ్ళు, నువ్వు కుండు అని మామ.
ఏ నట్టుబడి వస్తుంది పండుకొని.
మరి
నవ్వుతుంది.
అవులే, చిన్నప్పుడే రెండేట్లు కొట్టాల్సి ఉంటుంది మా అమ్మని, ఇప్పుడు అయ్యేదో
పొద్దున్నే పొద్దున్నే
కొట్టింటివే.
నేను నిన్న ఇంకా
ఆ.
అట్లా ఊరుకున్నా.
ఓమా
చూర్రా నిసే అవ్వని చూడే, అవ్వ పైరు చూడే.
హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పు నిసి. హాయ్ హాయ్
చెప్తుందమ్మా అమ్మ ఆయ అంటది.
హాయ్ ఆబు.
సో మొత్తానికైతే కనుక అవ్వ ఒక నాలుగు మూడు నాలుగు రోజుల నుంచి ఫుల్ బాధపడుతుంది అనమాట. ఏడుచుకుంటా ఊకేకుంటా ఏడుచుకుంటా ఊకేకుంటా. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ పింఛన్ విషయమే. పింఛను పింఛను అన్న బట్టి
వాడనండి వీటికి వాడింటికి పున్నన్న ఓటింటి పుట్టుకున్నానన్న దీటుకున్నాను
ఏమంటా
దీ నీటు వీటి.
గిడ్డి ఎత్తుకున్నాను తిట్టిన
గులిగిలా
గిట్టుకున్నాను అందుకని గుడ్డు అన్న
ఏలు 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 ఎన్నేళ్ళ ప్రభుత్వాలు మారిపోయాయి కానీ పింఛను మాత్రం రావట్లేదు.
పెట్టుకున్నాను కానీ
ఎప్పుడు కార్ రీజన్ చెప్తుండ్రు, ఆ కార్ అమ్మాయి రెండేళ్ళు అయినో మరి పైన అయినో మూడేళ్ళు అయిపోయాను.
మూడేళ్ళ
దానికి అన్ని క్లియరెన్స్ పేపర్ కూడా తీసుకొస్తే మళ్ళీ ఆటికి ఇటుకి వెహికల్స్ ఆర్టీ ఆఫీసులు కాబట్టి ఎన్ని చేసినా ఏదో ఒకటి కారణం చెప్తారు, ఏదో ఒకటి చెప్తారు. ఇంకా
మరి ఇప్పుడు పోయి అడిగితే ఆడ ఇంకా కొత్త పింఛన్లు ఛాన్స్ అనే లేవు అనకషన్ చెప్తారు.
నిజంగా కొత్త పింఛన్లు ఇడిచలేరా లేకుంటే మరి ఈడ అడిగితే తెలుస్తుందేమో కదా పింఛన్ ఇచ్చేవాళ్ళని.
ఎత్తుకున్నాను పెట్టింది
Is తెలుసు, వాళ్ళు కూడా మారారు కదా ఇప్పుడు.
ఆడ నిన్ను నేను
అవు
ఆయన అడిగితే తెలుస్తుందిలా కానీ ఎ- ఎప్పుడో మనం పెట్టి ఆ?
నా తిట్టుకున్నా నాను మా మాటలు ఎట్టుకునే నా నా తిండి నా
ఎన్ని వద్దులే అది ప్రభుత్వ ఆటి వరకు ఫెయిల్ ఉంటుంది ఆ పేపర్లు అప్లికేషన్లు.
నానే మూడు సార్లు వస్తున్నాయి అమ్మడ, నానే మూడు సార్లు రాసి ఇచ్చొస్తాయి.
తిండి ఇది ఇది విని
మా మామ రెండు మాటలు ఏంటి అవన్నీ మీ అమ్మని తోలుకున్నాను.
దీన్ని నా తిండి
ఇది ఒక్కసారి వేరే రావాల్సి ఉంట్రే.
తిండి వంటదు వంటదు
ఇంకా అవ్వ అవసరం లేదు, మనమే పోయి మరి ఇంకోసారి కనుక్కొని రావాలి. ఇంకా పోదాంపా, పోయి కనుక్కొని వస్తాంపా సచివాలయం కాడ పోయి.
పెట్టుకున్నన్ని ఊరుకున్న నాకు కట్టుకున్నానన్న అన్నింటికుంటున్నా ఆడింటికుని నిన్ను
నువ్వు యమ్నూరు పోయినాకన్నా సతా ఇచ్చావు మరి.
రానంటది వినోద్, వద్దు ఊకో.
యానన్నందుకు
అవ్వప్పా నువ్వు అట్లని పెట్టేవు.
ఏమి ఆ ఇప్పుడు ఏం లేదు, అవ్వకి ఎమ్నూరు పోవాలి అనుకాశానని ఆడ అన్ని ఈడంత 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 ఫ్రీ ఉండదన్న కా అది ఈడంత ఫ్రీ ఈడంత ఫ్రీగా ఆడు ఉండలేను అనమాట.
పట్టనే పెట్టుకున్నాం అంటున్నా
అంత ఇరుకు ఇరుకు చాలా ఇబ్బంది పడతాం ఎమ్నూరు పోతే అవ్వని వాళ్ళు. కానీ అందుకోసమని అవ్వని వద్దులే వద్దులే అనుకని ఇట్లే పెట్టామన్నమాట.
యాడి అన్ని నిన్నే బాటలు ఎట్టుకున్నా వడ్డీ తిట్టిన నేనేం తిట్టుకున్నా చుట్టుకున్నా ఆటను
ఇంటికాడ ఉండువా సచివాలయం పోయి వస్తామా అంటది.
పదంలే. ఇంక ఈ అవ్వ బాగా చూడలేను ఫ్రెండ్స్, ఇంకా దానికి నేనే తోలిపోతాను ఇవాళ. మా ఎప్పుడు వేసారు మొన్న నెల ఆయన
ఊరుకున్నా అది ఊరుకున్నా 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 నన్ను ఊరుకున్నా నన్ను ఊరుకున్నా
ముచ్చట్లు చెప్తుంది అసలు. ఆ.
ఈడ ఎవరన్నా అడుగుదాం ఉన్నాడు సచివాలయం కట్టి పోయి అడుగు వస్తా కొత్త పింఛన్లు ఇడిచారన్నా లేదా అని. ఇడిచారంటే పదంలే.
అన్నీ ఉన్నాయి అప్లికేషన్ ఈడే అవేమి
మళ్ళీ పెట్టు పెట్టుకున్నా నా కిడ్డి పోని నేను ఇరుకొండ నన్ను గుడుకునే నన్న ఊకుని నిరుకున్నా
పోయే నువ్వు అవ్వ.
ఏలు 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 తల ఏలు. సరే మొత్తానికి అయితే కనుక ఇవాళ ట్రై చేద్దాము. నేను ఫస్ట్ డే మన ఊర్లో సచివాలయం కట్టి వేస్తాను.
నిన్ను మంట నిక్కున్నాను నన్ను అంటే
కాదు వే, గవర్నమెంట్ అన్ని దాంట్లో ఒకటే కదా, కొత్త పింఛన్లు ఇడిచింటే తెలుస్తుంది కదా.
తన్ని తన్నిని వాడికి కూతున్నాన్న కూతున్నా కూతు అయిపోయి దత్త పోతుంది అడ్డే నిండుకుంటుంది అంటే కొట్టుకుంది.
సో మొత్తానికైతే ఈ అప్పులు అయితే మా ఆయనోళ్ళ బిద్దు మీదకి వచ్చి వాళ్ళు పెట్టుకునే సెటప్ దగ్గర భారతి అయితే వంట చేయట్లేదు ఫ్రెండ్స్, జస్ట్ రోల్ కోసం పైకి ఎక్కిందనమాట. జరిగా హెబ్రే
నాన్న అలా అద్దకు
ఆడ పాపతో ఆడుకో నువ్వు. అవ్వు కదా కలర్ ఎంత బాగా వస్తుంది దీంట్లోనా అవ్వప్ప. సో యాక్చువల్గా ఈరోజు మా ఇంట్లో చట్నీ అనమాట. ఇంకా మేము ఎక్కువ మాట్లాడితే ఊరిమిండి అంటాంలేండి. సో దాన్ని దంచడానికి రోలు పైన ఉంది కాబట్టి ఇంకా దీన్ని కింద తీసుకోలేక మామే పైకి వస్తాం అనమాట. ఎట్లా అంటే రోల్తో ఎక్కువ పైనే అవసరము, కింద చిన్న రోలు ఉన్నది. పూర్తి పెద్ద రోలు అవసరం వచ్చినప్పుడు ఇంక పైకి కోసం పెద్ద రోలు ఎక్కువ పైనే ఉపయోగపడేది మాకు వీడియోస్కి. సో బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ బేబ్.
వంకాయ కాసేదిగా ఎంత లావదుగా
అవు కదా, ఫ్రెష్ వంకాయ. నాకు చెట్టు మీద నుంచి
అతి చిన్ని కదా, అప్పుడే అంత లావదు కదా చెట్టు కాయ.
నానా
అంతే, ఇప్పుడు చెట్లు అంతే. ఇంకా అట్లాగే
గులాబీ గులాబీ ఊకుండు మా ఊకో
అట్లాగే మన కాకరకాయ చెట్టు అప్పుడే రెండు చిట్టి కాకరకాయలు నుంచి చచ్చిపోలేదు అంతకదే, అట్లుంటుందమ్మా.
పతది కదైరా.
నానా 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 నాని ని రై మా టూ ఫైవ్ సిక్స్.
ఓమే ఓమే అవు కదమ్మా, ఎంత మంచి పని. చూసివే నాని నేర్పించింది అవన్నీ. ఏమ్మా
Baba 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 Nani రై మా two five six one two five six one.
సరేలే చేసినాం.
ఒక మూడు మూడు రోజులు నాలుగు రోజులు అయిందనమాట మా కుక్కర్ చెడిపోయేదే. అది విజిల్ ఆవిరి పైకి రాక కింద మూతల నుండి విజిల్ ఆవిరి పోతుండది. ఏమనకషన్ ఒక గడ్డకు పెట్టింది ఈరోజు మా అత్త తన అత్త కుక్కర్ చేపి అత్త అనకషన్ అంటే ఆయనకు చూపిసి రిపేర్ చేసి ఆయన కుక్కరు లబ్బర్ పోయిందమ్మ అనకషన్ చెప్పే కుక్కర్ లబ్బరు తీసుకునే నూరు రూపాయలు తీసుకున్న మా అత్త ఇచ్చే.
వాళ్ళు నూట అరవై చెప్తే వీళ్ళు నూరు రూపాయలకు బేరమార్రి.
Oh no. Oh no. Oh no. Nana.
ఏం నానా
Nani kini peti eh itu peti
ఏమేమో చెప్తుందా అమ్మ.
దిండి చెప్తుంది మాటలు.
nana adi teta bedlo.
లే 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 లే
Nana adi teta bedlo.
బుడ్లా నువ్వు ఇంకా ఉప్పు వేసేంత అట్లయితే
ఏ పెట్టి నోట్లో పెట్టు కొంచెం పోగా మరి తింటాను కొంచెం అని వెళ్దు ఇంకా.
యా వేసలే ఉండండి ఉండండి ఇస్తాను ఉండండి, లే తీసుకో.
ఏం ముసురుకుంటారు ఇద్దరారే.
అమ్మ అయిపోయేంత వరకు ఇట్లా ఫన్ ఫన్. ఇంకా నీ సమ్మకు రుషోడు దొరికితే అసలు తింటది బాగా. బువ్వ అంటది నీ సమ్మ.
అయ్యి అంటే
చాలనేసి
తినమ్మా. జరుగుతారా లేదా మీరు?
కారం అయితే చట్నీ. అమ్మో చల్లుతారమ్మా మీరు పని అక్కడ పనేసి పా. అటు చూడుగా
Nana.
ఓమా
Nana
ఎక్కడి
ఇక్కడ నాకు ఏం హెబ్రీ నీ బాధ?
Nana.
ఆ రాళ్ళకి నిలబెట్టేవే, నేను చూపించాలనా? ఓకే ఓకే చూపించాను. ఇది ఎవరు నిలబెట్టింది?
చేతికి పడుతుంది మా
Nani.
అది ఎవరు?
Nani.
మరి పాప ఏం చేశా?
పాప అమ్మ చేసి దొబ్బుతుందని
నిజమ్మా. చెప్పమ్మ నీ వైఫేనా?
అయిపోయి ఈరోజు అయితే కడుపు నిండా బూదింటప్ప.
అవ్వు నాకు కూడా ఆకలి అవుతుంది.
ఏం లేదు చక్కన పప్పు రాముతాను పట్టుకో, చెవులు కడుగుతాను నేను.
ఓకే, సో చాలా చాలా బాగుంటుంది. ఇది చూద్దాం ఈరోజు ఎట్లా కుదిరేదో.
నేను ఈరోజు పప్పుతో తినను, ఊరు పెడతాను ఒక్కటి తింటా, అందుకోసం నీకు ఒక్కడికి ఇచ్చాను.
అవునా,
అవ్వు
అదిరిపోయింది. ఈ మధ్యన వీడియోలో గురించి చెప్తుంటాను లేదు చెప్తుంటానండి, వంటలు చాలా అద్భుతంగా చేస్తున్నారు భారతి. ఖాళీ పప్పు కానీ, టమాటా చారు కానీ, నాన్ వెజ్ కానీ, పచ్చడి కానీ, అదే చట్నీ కానీ, so super, very good, God bless you.
thanks thanks Vinod, నువ్వు కడుపు నిండా తింటా అంతే చాలు.
బాగుంటే తింటాం బేబీ.
వినోద్ ఆయన కారం వేస్తుందండి నీకు.
నీకు ఏడదరికమ్మ కారం అంతే చాలు.
సర్లే ఇంకా పెట్టిరా.
ఇంత పెద్ద మనసు ఇచ్చిందమ్మా నీకు.
అది.
అట్లా అనేదాన్ని పెట్టేది కళ్ళకేసుకునేది.
సరే సరే, నేను తింటా వినోద్, తిను.